హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఈరోజు ఆదివారం సందర్భంగా అశ్విజ మాసం బహుళ షష్ఠి, ఆదివారం రోజున షష్ఠి వచ్చిందంటే అది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అదేవిధంగా మృగశిర నక్షత్రం అంటే కొత్తూరు సుబ్బరాయుడు పుట్టేటువంటి నక్షత్రం కూడా మృగశిర నక్షత్రం. ఈరోజు షష్ఠి అంటే ఆ సుబ్బరాయుడు కూడా వెలిసినది కూడా షష్ఠి రోజునే. ఆదివారం షష్ఠి రోజున ఈ మృగశిర నక్షత్రం వచ్చింది కనుక ఒక చిన్న పాట, ఈ నాగమయ్య పాట. శివుని మెడలో నాగరాజా నిన్ను పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులు హాలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపులు విన్నవించేవా. శివుని మెడలో నాగరాజా నిన్ను పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులు ఆలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపులు విన్నవించేవా. మల్లెపూలు మాలలు గట్టి బంతి పూలు మెడలో వేసి, మల్లె పూలు మాలలు గట్టి బంతి పూలు మెడలో వేసి, పొన్న పూలతో నిన్ను కొలిచెనురా శివనాగరాజా, పొన్న పూలతో నిన్ను కొలిచెతిరా. శివుని మెడలో నాగరాజా నిన్ను పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులు ఆలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపులు విన్నవించేవా. అన్నపూర్ణ ఐమావతి పంకజాక్షి పద్మావతి, అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కనకదుర్గా నిన్ను పిలచింది శివనాగరాజా, కనకదుర్గా నిన్ను పిలిచింది. శివుని మెడలో నాగరాజా నిన్ను పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులు ఆలకించేవా. శివనాగరాజా తల్లి పిలుపులు విన్నవించేవా.
వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి, వెండి గిన్నెలో వెన్న పెట్టి పసిడి గిన్నెలో పాలు పోసి ఆరగించ రావదేవయ్యా శివనాగరాజా ఆరగించ రావదేవయ్యా. శివుని మెడలో నాగరాజా నిన్ను పార్వతి పిలిచెను దేవా, దేవి పిలుపులు ఆలకించేవా. శివనాగరాజా కనకదుర్గా నిన్ను పిలిచింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను.